నమస్తే బేతంచర్ల ప్రజలారా, బేతంచర్ల డోన్ నియోజకవర్గంలో ఉన్న విషయం తెలిసిందే. ఆంధ్ర రాష్ట్రంలో నియోజకవర్గాల విభజన అయితే జరగబోతుంది. మీ అందరికీ ఒక ప్రశ్న, మీ సమాధానం ఏమిటో కామెంట్ రూపంలో తప్పకుండా తెలపండి. సమాధానాల కోసం ABCD options కూడా ఇవ్వడం జరుగుతుంది. నియోజకవర్గాల విభజన జరిగిన తర్వాత బేతంచర్ల పట్టణం లేకుంటే బేతంచర్ల మండలం ఏ నియోజకవర్గంలో ఉంటే బాగుంటుందని అనుకుంటున్నారో మీరు కామెంట్ రూపంలో తెలపండి. నాలుగు ఆప్షన్ చెప్పాను కదా, మొదటిది ఏ ఆప్షన్. మొదట ఏ కింద చూసినట్లయితే ఇప్పుడు డోన్ నియోజకవర్గంలో కొనసాగుతున్నట్లు భవిష్యత్ కాలంలో కూడా డోన్ నియోజకవర్గంలో కొనసాగాలన్నట్లయితే ఏ కామెంట్ చేయండి. గతంలో ఒకప్పుడు పాణ్యం నియోజకవర్గం కింద బేతంచర్ల మండలంలో ఉండేది. ఇప్పుడు ఒకవేళ విభజన జరిగితే తిరిగి మళ్ళా పాణ్యం నియోజకవర్గం కిందికి వెళ్ళాలనుకున్నట్లయితే బి ఆప్షన్ ఎంచుకోండి. ఇప్పుడున్న డోన్ వద్దు, అప్పుడున్న పాణ్యం వద్దు, పక్కనే బనగానపల్లె ఉంది. పక్కనే ఉన్న బనగానపల్లె నియోజకవర్గం కిందికి బేతంచర్ల మండలం వెళ్ళాలని అనుకున్నట్లయితే కామెంట్లో సి అని తెలపండి. డోను వద్దు, పాణ్యం వద్దు, బనగానపల్లె వద్దు, ఎప్పుడూ ఒక నియోజకవర్గం కింద బేతంచర్ల ఉండాలన్నా మరి ఎలా? బేతంచర్ల నియోజకవర్గం కావాలనుకుంటున్నారా? ఇప్పుడున్న చుట్టుపక్కల గ్రామాల్లో కొన్ని గ్రామాలను కలిపి మరో మండలం చేసి దగ్గరలోని మరొక మండలాన్ని బేతంచర్ల కిందికి కలిపి బేతంచర్ల నియోజకవర్గం కావాలని కోరుకున్నట్లయితే కామెంట్లో డి అని తెలపండి. బేతంచర్ల మండలం డోన్ కింద కొనసాగాలన్నట్లయితే ఏ ఆప్షన్, పాణ్యం కిందికి వెళ్ళాలనుకున్నట్లయితే బి, పక్కన బనగానపల్లి కిందికి వెళ్ళాలనుకున్నట్లయితే సి, బేతంచర్ల ఏ నియోజకవర్గంగా ఏర్పడాలని అనుకున్నట్లయితే మీరు భావిస్తున్నట్లయితే కామెంట్ రూపంలో డి అని రాయండి. రానున్న భవిష్యత్ కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా నియోజకవర్గాల విభజన జరగవచ్చు, జరగకపోవచ్చు. ఒకవేళ జరిగితే ఇప్పుడున్న బేతంచర్ల మండల ప్రజలు ఏ నియోజకవర్గం అయితే బాగుంటుందని అనుకుంటున్నారో తెలుసుకోవడానికి మాత్రమే చిరు ప్రయత్నంగా ఈ వీడియో చేయడం జరిగింది.